రీసెంట్గా బ్రహ్మముడి చామంతి సీరియల్స్లో నటిస్తున్న నైనిషి రాయ్ తను ఎంగేజ్ అయినట్టుగా యాక్టర్ ఆశీష్ చక్రవర్తితో ఉన్న బ్యూటిఫుల్ ఫొటోస్ని షేర్ చేసుకుంటూ, "ఫైనల్లీ we made it, చాలా కష్టాల తర్వాత మా రోజు వచ్చేసింది, మేము ఎంగేజ్ అయ్యాం" అంటూ బ్యూటిఫుల్ ఫొటోస్ని షేర్ చేసుకున్నారు. ఆ ఫొటోస్ చూసిన ఫ్యాన్స్ అలాగే మరికొంతమంది యాక్టర్స్ వారికి హార్టీ కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్నారు. ఇక నైనిషి రాయ్ గురించి చెప్పాలి అంటే బ్రహ్మముడి సీరియల్లో అప్పుగా నటిస్తూ మంచి గుర్తింపు తెచ్చుకుని జీ తెలుగు చామంతి సీరియల్లో సెకండ్ లీడ్గా నిషాగా అలరిస్తుంది. ఇక కన్నడ నటుడు ఆశీష్ చా చామంతి సీరియల్లో లీడ్ రోల్లో ప్లే చేస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. ఈ ఎంగేజ్మెంట్ పిక్స్ రియల్వి కాకపోవచ్చు, ఎందుకంటే వీరిద్దరూ ఇప్పుడు చామంతి సీరియల్లో కలిసి నటిస్తున్నారు. అలాగే వీరిద్దరి ఎంగేజ్మెంట్కి సంబంధించి ఆల్రెడీ సీరియల్లో నడుస్తుంది. ఈ ఫొటోస్ చామంతి సీరియల్ షూటింగ్కి సంబంధించినవి అని కొంతమంది అభిప్రాయపడుతున్నారు. కొంతమంది ఏది ఏమైనా మీ జంట చూడడానికి చూడముచ్చటగా ఉంది, హార్టీ కంగ్రాచులేషన్స్ అంటూ తెలియజేస్తున్నారు. మరి మీరేమనుకుంటున్నారో మాకు కామెంట్స్ ద్వారా తెలియజేయండి. Thanks for watching.